నూతన సంవత్సర వేడుకల సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని బేకరీ షాపులు, మద్యం దుకాణాలు, చికెన్ సెంటర్లు, స్వీట్ హౌస్లు కళకళలాడాయి. జమ్మికుంట పట్టణంలోని బేకరీ షాపుల వద్ద వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజలతో సందడిగా మారింది. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని వేడుకలు నిర్వహించేందుకు వినియోగదారులు ఎక్కువగా బేకరీల వద్దకు రావడంతో బేకరీ షాప్ యాజమానులు కేకులను తయారు చేసే పనిలో నిమగ్నం అవడంతో పాటు న్యూ ఇయర్ సందర్భంగా రకరకాల బేకరీ కేకులను తయారు చేశారు. అదేవిధంగా మద్యం షాపుల వద్ద వినియోగదారుల సందడి ఎక్కువగా మారింది. వివిధ బ్రాండ్లకు సంబంధించిన మద్యాన్ని కొనుగోలు చేయడంతో పాటుగా దానిలోనే తినే నాన్ వెజ్ వంటకాల కోసం చికెన్ షాపుల వద్ద ప్రజలు బారులు తీరారు. గతంలో కంటే కూడా ఈసారి ఎక్కువగా చికెన్ సెంటర్ల వద్ద ప్రజలు బారులు తీరడంతో పాటుగా కొనుగోలు సైతం ఎక్కువగా జరిగాయి. స్వీట్ హౌస్ లో సైతం నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకునేందుకు చాలా మంది ప్రజలు స్వీట్లను కొనుగోలు చేయడంతో పాటు వివిధ స్వీట్లను తమదైన శైలిలో తయారు చేయించుకుని ఇంటికి తీసుకుని వెళ్తారు. నూతన సంవత్సరాన్ని ఘనంగా జరుపుకునేందుకు ప్రజలు ముందస్తుగా ఏర్పాట్లను సర్వం సిద్ధం చేసుకున్నారు. పోలీసుల ఆంక్షలు ఎక్కువగా ఉన్నందున కుటుంబ సభ్యులతో వేడుకలు నిర్వహించుకునేందుకే సిద్ధం కావడంతో పాటు కాలనీ వాసులందరూ ఒకచోట కూర్చుని వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు.